Doctor Daggubati Venkateswararao అనేక సార్లు శాసనసభ్యుడిగా, మంత్రిగా, పార్లమెంట్ సభ్యుడిగా చేశారు. తెలుగుదేశం పార్టీలో చాలా కాలం ఉన్నారు. కాంగ్రెస్లో, వైసీపీలో కూడా ఆయన భార్య పురంధేశ్వరి కూడా కాంగ్రెస్లో, ఇప్పుడు బీజేపీలో ఉన్నారనుకోండి. ఆమె కాంగ్రెస్లో కేంద్ర మంత్రిగా మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో ఉన్నారు. ఆమె ఎప్పుడు తెలుగుదేశంలో లేరు. దగ్గుబాటి తెలుగుదేశంలో చాలా కాలం ఉన్నారు. తెలుగుదేశం రెండుగా, అంటే చంద్రబాబు హయాంలో లక్ష్మీపార్వతి పార్టీలో ఉన్నాడు. ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్గా లక్ష్మీపార్వతితో పాటు ఉన్నారు. ఎన్టీఆర్ అటువైపు కూడా వెళ్ళారు. ఇది నేపథ్యం. అలాగే చంద్రబాబుతో 14 ఏళ్ళు మాట్లాడలేదు నేను అని కూడా ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. మొన్న ఆయన పుస్తకాన్ని చంద్రబాబు ఆ సభకు హాజరు కావటము, వెంకయ్య నాయుడు మాట్లాడటం, వీటి మీద మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆయన పుస్తకం ప్రమోషన్ కోసం ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. నేను కూడా మరి ఎప్పుడైనా చేస్తానో తెలియదు. కానీ ఈ ఇంటర్వ్యూలలో దగ్గుబాటి చేసే వాదన చాలా తమాషాగా ఉంది. ఎన్టీ రామారావు పదవి కోల్పోవడానికి లేదా ఆయన స్థానంలో చంద్రబాబు నాయుడు రావటానికి గ్రహస్థితులు బాగాలేకపోవడం కారణం అంట. గ్రహాలు బాగాలేవట. వైసీపీ వాళ్ళు కానీ లేకపోతే ఎన్టీ రామారావుతో సహా ఆయన స్వయంగా చెప్పారు, జామాత దశమ గ్రహం, నా అల్లుడే నన్ను దింపేశాడు అని ఆయన చేసిన ప్రసంగం. నేనైతే మటుకు రాజకీయ పరిస్థితులు, వ్యక్తిగతంగా రామారావు గారు సరైన పద్ధతిలో వ్యవహరించకపోవడం ద్వారా స్వయం కృతాపరాధం ఇది, ఈ పరిస్థితి కొని తెచ్చుకున్నారు. తర్వాత చంద్రబాబు ఎలా అయ్యారు అది రెండో భాగం. కానీ స్వయంకృతము ప్రధాన పాత్ర భాగం కారణం ఎన్టీఆర్ దీనికి. అది చెప్పగలిగితే చెప్పాలి. కానీ ఎన్టీఆర్ అంటే బహుశా సానుభూతి పోతుందని కావచ్చు. గ్రహస్థితి బాగాలేదట. అంటే మిగతా వాళ్ళందరూ దశమగ్రహాలన్నీ, పైగా ఈయన ఎప్పుడూ వైరం ఉన్నటువంటి చంద్రబాబుతో కలిసి అందులో పాల్గొన్నారు. ఈయనను ఉప ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి చంద్రబాబు తర్వాత ఆ మాట నిలబెట్టుకోలేదు. మంత్రి అయిన హరికృష్ణ కూడా తర్వాత ఆయన నిలబడలేక బయటికి పోయారు. ఇంకా ఒకసారి రాజ్యసభ సభ్యుడయ్యాడు కానీ ఎప్పుడు వాళ్ళకు కుదరలేదు. పురంధేశ్వరి పాత్ర ఏంటి ఇందులో అన్నది కూడా ఎప్పుడు వివాదాస్పదమే. పురంధేశ్వరి నిజానికి కుటుంబంలో తిరుగుబాటుకు నాయకత్వం వహించారు, లీడ్ చేశారు అన్నది చంద్రబాబుతో సహా కీలకమైన వ్యక్తులందరూ చెప్పేటటువంటి విషయం. ఇందులో రెండో అభిప్రాయం ఏమీ లేదు. ఈ ఒక్క విషయంలో మటుకు లక్ష్మీపార్వతి కూడా అదే చెప్తారు. సరే, ఆమె మాటలు వాటి అన్నిటి నేను ఇక్కడ ఏం చెప్పబోవట్లేదు, అది సమస్య కాదు. ఈ మధ్య ఇంటర్వ్యూలలో ఈయన కూడా ఆ విషయంలో తీవ్ర దాడి చేస్తున్నారు. కానీ లక్ష్మీ పార్వతి రాకపోతే ఆమె వల్లే జరిగిందని ఈయన అంటారు. ఇంతకుముందు రాసిన బుక్కులు ఒక చరిత్ర, కొన్ని నిజాలు, ఇలాంటి వాటి అన్నింటిలో భిన్నంగా రాశారు. భిన్నంగా రాశానని కూడా చెప్తున్నారు. రాసినవి తప్పని కూడా ఆయన చెప్పట్లేదు. బహుశా ఈ గ్రహాలను ఆశ్రయిస్తున్నారేమో, గ్రహాల మీద పెడితే ఇంకా సమస్య లేదు కదా. మానవులు లేకపోతే రామారావు కాదు, చంద్రబాబు కాదు, తను కాదు, కుటుంబ సభ్యులు కాదు, ఎవరిది ఏం తప్పు లేదు, ఆ గ్రహాలది తప్పు అని. ఇంతకంటే హాస్యాస్పదమైన విషయం ఏముంటుందండి? ఒకవేళ ఆయన గ్రహాలనే నమ్ముంటే ఆ పుస్తకాలు రాసి ఉండకూడదు కదా. ఆ గ్రహ అప్పుడు అందులో గ్రహాల 10 ఏళ్ల ముందే చెప్పాడంట ఒక జ్యోతిష్యుడు. ఒక విలేకరు ఎవరో అడిగారు, ఆ ఇంటర్వ్యూయర్, మరి మీకు 10 ఏళ్ల ముందే తెలిస్తే ఎందుకు ఆపలేదంటే, మనం అన్నీ ఆపలేం కదా, జరగాల్సిందే కదా, అది విధి లిఖితమన్న. ఇలా ఇప్పుడు రాజకీయ నాయకులు, కుటుంబ సభ్యులు, బాధ్యత కలిగిన వాళ్ళు, మాజీ మంత్రులు ఇలా మాట్లాడితే సామాన్య ప్రజలు ఏమనుకోవాలి? ఇంకా మీరు నమ్మితే నమ్మండి, కానీ అప్పుడు మీరు చెప్పింది ఏంటి, అప్పుడు మీరు రాసింది ఏంటి? ఆ తర్వాత మీరు 3 దశలు కొంతకాలం ఆ రామారావుతో ఉన్నారు, తర్వాత లక్ష్మీపార్వతితో ఉన్నారు, తర్వాత బయటకు వచ్చారు, కొద్ది రోజులు బీజేపీలో ఉన్నారు, మళ్ళీ వైసీపీలో ఉన్నారు, వైసీపీ తరఫున మీరు మీ అబ్బాయి పోటీ చేశారు, ఇవన్నీ కూడా జరిగాయి కదా. కాబట్టి మనము మన రాజకీయాలు ఇవన్నీ గ్రహాలే చేసాయా? అలాగే పురంధేశ్వరి బీజేపీలో చేరాక 2014-19లో చంద్రబాబుతో ఆమెకి ఏం సింక్ అవ్వలేదు. అప్పుడు ఆమెకి ఇచ్చిన రాజంపేట సీట్ ఆమె గెలవలేదు. ఇప్పుడు గెలిచారు రాజమండ్రి అనుకోండి. ఇప్పుడు పైగా చంద్రబాబును అరెస్ట్ చేయడంతో ఆమె లోకేష్తో కలిసి తమ పార్టీ పెద్దల దగ్గర తీసిపోవడం, ఆమె చాలా పాత్ర వహించారు, ప్రోయాక్టివ్ రోల్ ఆమెది. పవన్ కళ్యాణ్ గురించి చెప్తున్నారు బయట ఆయన కాబట్టి, కానీ పురంధేశ్వరి లోకేష్ను తీసుకొని చేసిన పని చాలా ఎక్కువ. ఇదంతా దగ్గుబాటికి తెలుసు. రాజకీయాలు జరుగుతాయి, దాని ప్రకారం మేము వెళ్తామంటే వేరే విషయం, కానీ ఆయనలో ముందు నుంచి రైట్ స్ట్రీక్ కూడా ఉంది. పుస్తకాలు రాశారు, ఇప్పుడు కూడా రాశారు. అవి గతంలో రాసిన కొన్ని బాగున్నాయి, కొన్ని కొంత అధ్యయనం సాధన చేస్తారు. కానీ ఇవన్నీ రాసి చదివి ఆయన మీద వ్యక్తిగతంగా ఎవరేం పెద్ద ఆరోపణలు ఏమీ చేయరు. కానీ కారంచేడు వాళ్ళ సొంత ఊర్లో జరిగిన ఘటనలు, దళితులను మీద హత్యాకాండ, ఇవన్నీ రాష్ట్రాన్ని కుదిపేసాయి, చాలా పరిణామాలకు కూడా కారణమైనాయి. ఆ నేపథ్యాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ రాజకీయ సామాజిక కారణాలన్నీ పక్కన పెట్టి గ్రహాల వల్ల జరిగిందని చెప్తే ఇంతకంటే ఇది ఒక విధంగా తమను తాము సమర్థించుకునే ప్రయత్నమా, సమర్థించుకోలేక తీసుకున్నటువంటిదా? పైగా ఇది కొత్తగా ఈ దశలో అంటే పుస్తకాలు రాసి మళ్ళీ వచ్చినప్పుడు చేస్తుందా? సరే మీకెందుకు, వాళ్ళ కుటుంబాల వాళ్ళు చూసుకుంటారు కదా, నిజంగా మనకేం లేదు. కానీ ప్రజలకు మెసేజెస్ పంపిస్తున్నామే, ఎవరు ఎందుకు ఓడిపోయారంటే గ్రహస్థితి బాగాలేదు, ఎవరు ఎందుకు తప్పు చేశారంటే గ్రహస్థితి బాగాలేదు. ఇలా అంటే ఇంకా వ్యక్తిగత బాధ్యత, రాజకీయ బాధ్యత, రాజ్యాంగ బాధ్యత ఏముంటుందండి? అందులోనూ కాస్త చదువుకున్నాము, పుస్తకాలు రాస్తాము, ఇంట్లో చాలామంది ప్రముఖ పాత్రలు పోషిస్తున్న వాళ్ళు అనేవాళ్ళే ఇలా వ్యవహరిస్తూ మాట్లాడితే ఉంటే మీ అభిప్రాయం మీరు ఉంచుకోండి, నా వ్యక్తిగత అభిప్రాయాలు వేరే ఉన్నాయని చెప్పండి. అంతేగాని ఆ రోజునైతే మీరు అందరూ కలవబట్టే రామారావుని దింపడం అనే పని జయప్రదమైంది. దానికి ఆయన స్వయంకృతాలు పూర్తిగా తోడయ్యాయి, అందులో కూడా ఏమీ సందేహం లేదు. ఆయన పాత ఆయన అనరు, మిమ్మల్ని అనుకోరు. అంటే మిమ్మల్ని ఆయన అనలేక, మిమ్మల్ని అనుకోవడం ఇష్టం లేక ఇంకెక్కడో గ్రహాలు, నవగ్రహాలను అది కూడా ఎవరో 10 ఏళ్ల కింద చెప్పారంటే ఆ చెప్పిన ఆయన ఏదో జ్యోతిష్యుడు లేదా ఆయన ఎవరో ఆయన చెప్పిన ఆయన రాసిన పుస్తకం కూడా రామారావు ఆవిష్కరించారంట, దాంట్లోనే ఇది రాసిందంట. ఏమైనా ఉందండి 10 ఏళ్ల ముందే ఖచ్చితంగా చెప్పారా అని కూడా అడిగారు ఇంటర్వ్యూలో. ఆ ఖచ్చితంగా కాదు, ఒక స్త్రీ ప్రవేశిస్తుంది, స్త్రీ వల్ల జరుగుతుందని. ఇది ఎన్నిసార్లు సార్ రోజు చదివితే ప్రతి దాంట్లో ఇది ఉంటుంది. స్త్రీ అంటే ఏంటి? అమ్మ దగ్గర నుంచి పిల్లల వరకు అందరూ స్త్రీలే కదా, రెండు మేల్ ఫీమేల్స్. స్త్రీ ప్రవేశిస్తుందంటే అర్థం వేరే కావచ్చు, కానీ ఇక్కడ జరిగింది ఏంటి? అదేమన్నా రహస్యంగా జరిగిందా లేకపోతే ఒక్క రోజులో జరిగిందా? ఇవన్నీ తెలుసు కదా ఆయనకు. బట్ నేను అనుకునేది ఏంటంటే ఈ వాదన, ఈ సమర్థన చాలా విచిత్రంగా విడ్డూరంగా ఉంది. ఇది ఆ రోజు చెప్పారా లేదా కూడా నాకు తెలియదు. ఆ రోజు ఇంత సూటిగా చెప్పినట్టుగా వేదిక మీద నేను వినలేదు, చెప్పలేదని నేను అనుకుంటున్నాను నాకున్న జ్ఞాపకం నేను పరిశీలించిన దాన్ని బట్టి. ఎందుకంటే చెప్పుంటే ఆ రోజే అది చర్చ అయి ఉండేది కదా, నేను దాని మీద వ్యాఖ్యానించినప్పుడు ఇది కూడా చెప్పుండేవాడిని. కాబట్టి ఇది లేటర్ డిస్కవరీ, అనంతర పరిశోధనలాగా కనిపిస్తుంది. ఏదైనా ఇట్లాంటివి రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులుగా చేసిన వాళ్ళు, పాలక కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చెప్పడం హాస్యాస్పదం.